యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ union పిలుపు మేరకు Tirupati టీపీ ఏరియాలో ఉన్న పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఎదుట యూఎఫ్బియు కన్వీనర్ పి విజయభాస్కర్ మరియు టీబీఈసీసీ ప్రధాన కార్యదర్శి జె ధన్వంత్ కుమార్ల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరం మార్చి 6వ తేదీన డిమాండ్లను పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారని తెలిపారు. కాగా బ్యాంకులన్నింటిలో అన్ని క్యాడర్లలో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని, వారానికి 5 రోజులు పనిదినాలు కల్పించాలని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న డిమాండ్లన్నీ పరిష్కరించాలని, బ్యాంకుల్లో అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్లను పరిష్కరించని పక్షంలో మార్చి 24 మరియు 25 తేదీల్లో దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకుల్లో ఉద్యోగులు మరియు అధికారులు దాదాపు 9 లక్షల మంది సమ్మెలో పాల్గొంటారని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం చర్చలకు పిలిచి తమ డిమాండ్లను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. Tirupati బ్యాంకు ఉద్యోగుల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి మహిళలు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు జనార్దన్, భాస్కర్, కేశవరెడ్డి, సుమలత, రేష్మ, నిర్మల, వెంకటలక్ష్మి, మహేష్, మగ్నేష్ బాబు, నందకుమార్, పవన్ కుమార్, శంకర్రావు, లక్ష్మీపతి, నటరాజ్, అలాగే బ్యాంకు ఉద్యోగులు మరియు అధికారులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా మూడో ఫేజ్, థర్డ్ ఫేజ్ కింద ఈవినింగ్ టైం డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, గత 20 రోజుల నుంచి మేము పోరాటాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈసారి మూడో టైం, థర్డ్ టైం ఈసారి మనం ఇక్కడ ధర్నా చేస్తున్నాము. సాయంత్రకాల ధర్నా మొన్న 3వ తేదీ చలో పార్లమెంట్ ఢిల్లీ కార్యక్రమానికి జరిగింది. అందుకే ఆ కార్యక్రమానికి నేను కూడా హాజరయ్యాను. కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున మెంబర్స్ వచ్చారు, దానికి సక్సెస్ అయ్యింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మమ్మల్ని మీటింగ్ కాల్ఫర్ చేయమని. ఇప్పుడే ఒక అందింది ఒక లేటెస్ట్ న్యూస్ చేయాలంటే రేపు 13 మార్చి 13 ఐబీఏ అన్ని యూనియన్లని రమ్మని, లీడర్స్ రమ్మని చెప్పి చర్చలకు ఆహ్వానించింది. ఇది అభినందించిన విషయమే. కాకపోతే ఆ చర్చల్లో మేము అడిగిన కోరికలు తీరుస్తారా లేదా అనేది అది క్వశ్చన్ మార్కు. అది కానీ కోరికలు కానీ తీరిస్తే మాత్రం డెఫినెట్గా మా యొక్క ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఉందో దాన్ని విత్డ్రా చేసుకుని రేపు మార్చిలో జరిగే 24, 25 స్ట్రైకులు కూడా మేము విత్డ్రా చేసుకోవడానికి రెడీగా ఉన్నాము. కాకపోతే మా డిమాండ్, మొదటి డిమాండ్ రిక్రూట్మెంట్ ప్రతి బ్యాంకులోనూ జరగాలి. రెండోది అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి. మూడోది 5 డే బ్యాంకింగ్ దాన్ని అమలు చేయాలి. ఈ మూడు డిమాండ్లు ముఖ్యంగా చేస్తే మేము సమ్మె నుంచి విరమించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. రేపు 13వ తేదీ మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆ చర్చల్లో వాళ్ళు మేము చెప్పిన డిమాండ్ని వాళ్ళు కనీసం 3 డిమాండ్లు ముఖ్యమైన డిమాండ్లు ఉన్నాయని ఒప్పుకున్న తర్వాత అయితే దాదాపు 8-9 డిమాండ్లు ఉన్నది మాది. అయినప్పటికీ ఈ మూడు ప్రధానమైన ఈ మూడు డిమాండ్లు 5 డే బ్యాంకింగ్, రిక్రూట్మెంట్, అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేయాలి. ఈ మూడు డిమాండ్లు నేను ఒప్పుకుంటే మాత్రం మేము స్ట్రైక్ నుంచి విరమించుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. నా పేరు ధన్వంత్ కుమార్, టీవీసీసీ Tirupati.